హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఈరోజు ఏంటంటే మనం ఊర్లన్నీ తిరిగి వచ్చేసాం కదా. పండగకి వెళ్ళాం, పండగ నుంచి వచ్చాక వరంగల్ వెళ్ళాం, వరంగల్ నుంచి వచ్చేసాం. మరి ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ కొన్న షాపింగ్ అంతా చూడాలి కదా, మరి మీకు చూపించాలి కదా నేను చేసిన షాపింగ్. అందుకోసం మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇలాగా ఏంటంటే మీరు కేరళ షాపింగ్ చూడకపోతే కేరళ షాపింగ్ దాంట్లో బ్లాగ్లోకి వెళ్ళి అది చూసేసండి, ఇది కూడా చూద్దరు కానీ, ఓకేనా? ఇంకోటి, ఈ మధ్యకాలంలో నేను సిల్వర్ జ్యువెలరీ కొన్నానండి, అది కూడా చూద్దరు కానీ. ఇదేంటంటే సిల్వర్ జ్యువెలరీ ఇదిగోనండి. హారం కొన్నాను, చాలా బాగుంది హారం. బంగారాన్ని మించిపోతున్నాయండి, అలా ఉన్నాయి. ఇదిగో ఇది ఒకటి. ఇది తర్వాత ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. ఇవి ఇయర్ రింగ్స్, స్క్రూ టైపే వస్తాయండి ఇయర్ రింగ్స్ ఇవి. దీనికి సెట్గా ఇది తీసుకున్నాను. ఇదిగోనండి, ఇది కడ్డీయే ఏదో అంటారు కదా, అదొకటి తీసుకున్నాను. ఇది కూడా లక్ష్మీదేవి ఇది వచ్చింది, నాకు చాలా నచ్చింది ఇది కూడా, ఇది తీసుకున్నాను. ఈ చెవులు చూసారా, ఇవి కాకినాడలో తీసుకున్నాను సిల్వర్ జ్యువెలరీ. ఇది డైలీ యూజ్ చేస్తున్నాను, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇంకొకటి అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి, ఇవి నచ్చాయి నాకు, పిల్లలకి బాగుంటాయి కదా అని తీసుకున్నాను. దూరం నుంచే బాగా కనపడుతున్నాయి, దగ్గర నుంచి అయితే కొంచెం మసుగు వస్తుంది. తర్వాత ఇది ఒకటి తీసుకున్నానండి, ఇది చైన్, దానికి స్టడ్స్ అనమాట. ఇవి విడివిడిగానే తీసుకున్నాను నేను, సెట్లు లేవు, విడివిడిగా తీసుకున్నాను. బాబు పెరల్స్ అని ఉంది కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. మీకు బ్లాగ్లో వచ్చి ఉంటుంది, అక్కడ చూసుంటారు, అక్కడ తీసుకున్నాను ఇవి. కాకినాడలోనే SRMT మాల్కి వెళ్ళాం కదా, అక్కడ ఇవి తీసుకున్నాను. నేను జత, మా చెల్లె జత తీసుకున్నాం. ఇప్పుడు వరంగల్ షాపింగ్కి వెళ్దాం. వరంగల్లో పెద్దగా ఏం తీసుకోలేదండి. అక్కడ మహంకాళి టెంపుల్ ఉంది కదా, అక్కడ టెంపుల్లో అమ్మవారికి కట్టిన చీరని ఇది కొనుక్కున్నాను. ఈ చీర 1500కు వచ్చింది. అసలు మామూలుగా ఎంత కాస్ట్ ఉంటుందో ఇది తెలీదు. చూడండి, బ్లౌజ్ వైలెట్ కలరే వచ్చింది.
ఇదిగో బ్లౌజ్ అనమాట, ఇది తీసుకున్నాను. ఇది వేములవాడలో సిరిసిల్ల దగ్గర కదా, సిరిసిల్ల నేచర్లు ఉంటాయి కదా, అక్కడ అయితే ఇవి ఇచ్చారు. ఇక్కడ కూడా దొరుకుతున్నాయి ఇవి, కానీ అక్కడికి వెళ్ళాం కదా అని ఏదో తీసుకున్నా. ఇది ఒక సారీ, ఓకేనా. ఇది ఒక చీర. నేను ఎక్కువ కాటనే కడతాను కాబట్టి కాటన్ టైప్లోవే తీసుకున్నాను. ఇది నేను వద్దు వద్దంటున్నా మా వారు తీసేసుకున్నారు. ఇది బ్లౌజ్ అనమాట, మగ్గం వర్క్ బ్లౌజు 1000 రూపాయలకే వచ్చింది. అసలు మామూలుగా ఎంత ఉంటాయంటారు ఈ బ్లౌజులు, నాకు తెలియదు, ఎప్పుడు తీసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం నేను మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకోవడం. ఇది 1000 రూపాయలకి వచ్చింది. అక్కడ 2000 చెప్పారు, కానీ తగ్గించి 1000కి ఇచ్చారు. తర్వాత ఈ చీర మా మంగ చెల్లి పెట్టింది, మా మంగ చెల్లి పెట్టింది అనమాట. ఈ చీర చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది కలర్, అది కూడా కుట్టుకుని కట్టుకుంటా. ఈ చీర మా చెల్లి ఇచ్చింది. ఈ చీర మా చెల్లి ఇచ్చింది, మల్మల్ కాటన్. ఇది కూడా చాలా బాగుంది, ఇది కూడా కుట్టుకుని కట్టుకుంటా, ఓకేనా. వేములవాడ శివుడికి గుర్తుగా ఇవి అమ్ముతున్నారనమాట. ఇది ఒకటి కొనుక్కున్నాను అంతే. దేవుడి గుడికి వెళ్ళాం కదా, దాని గుర్తుగా ఒకటి తెచ్చుకుంటాం కాబట్టి ఇది ఒకటి, మా పాపకు ఒకటి, నాకు ఒకటి కొన్నాను. ఇదండి నా షాపింగ్. షాపింగ్ అంతా చూస్తారు కదా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్, షేర్, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.